ఇంకా వైకాపా విధేయతే, ఇంకా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగానే పాలన ఉంది. ఈనాడు పత్రిక హెడ్డింగ్. చంద్రబాబు పవన్ కళ్యాణ్ సారథ్యంలోని ప్రభుత్వం గద్దెనెక్కి 7 నెలలు కావస్తుంది. హనీమూన్ కూడా ముగిసిపోయింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ అలాంటి 7 నెలల తర్వాత కూడా ఇంకా వైఎస్సార్సీపీ మీద ఏడ్చే పరిస్థితి. దాన్ని ఏడుపు అంటారా ఇంకేమంటారో చూడొచ్చు. కానీ అలాంటి పరిస్థితి ఇంకా ఉందంటే ఏమనాలి? ఇది ఎవరి వైఫల్యం అనాలి? ఎవరి చేతకానితనం అనాలి? ఎవరి అసమర్థత అనాలి? ఈనాడు చంద్రబాబు నాయుడు పాలనలో అత్యంత అసమర్థతంగా ఉంది, అత్యంత పేలవంగా ఉంది, ఎటు ఏ మాత్రం ప్రభుత్వం మీద పాలన మీద పట్టు లేదు అని చెప్పడానికి తగ్గట్టుగా ఈ కథనం కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు అసమర్థతను చాటే రీతిలో ఈ కథనం ఉంది. ఎంత పేలవంగా ఎంత చూడండి, 3708 బస్తాల పేదల బియ్యం మాయమయ్యాయి, అయినా పేర్ని నాని కుటుంబ సంస్థపై చర్యలకు వెనకడుగు. చాలా క్లియర్, బయటపడ్డాయి. మాయమైనట్టు ఆయనే లేఖ రాశాడు. పేర్ని నాని కుటుంబం నుంచి ఆయన భార్య లేఖ రాసింది, అధికారులు నిర్ధారించారు. చాలా క్లియర్గా అక్రమాలపై కఠినంగా వ్యవహరించాలని చంద్రబాబు ఆదేశం ఇచ్చారు. కానీ మొద్దు నిద్రలో కృష్ణా జిల్లా యంత్రాంగం అడుగడుగునా కాపాడే యత్నమే. ఈనాడు ఆవేదన ఎంత ఇదిగా రాసింది చూడండి. చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు, కఠినంగా వ్యవహరించాలన్నారు, కానీ యంత్రాంగం కదలడం లేదు. ఏంటి దీనికి సంకేతం? చంద్రబాబు ఆదేశాలని కృష్ణా జిల్లా యంత్రాంగం లెక్క చేయట్లేదా? ముఖ్యమంత్రి చెప్పిన మాట వినడం లేదా? ముఖ్యమంత్రి మాట ఆచరణలో జరగడం లేదా? ఎలాగూ Telugudesam పార్టీ నాయకులు లేదంటే ఇసుక, లిక్కర్ ఇలాంటి రకాల రకాల సిండికేట్లు పట్టించుకోవట్లేదు, అది చాలా క్లియర్. ఇసుక సిండికేట్ల విషయంలో చంద్రబాబు నాయుడు మాటని Telugudesam పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు ఎవరూ లెక్క చేయట్లా. చంద్రబాబు రోజు ఇక్కడ కూర్చుని కఠినంగా వ్యవహరిస్తూ ఇసుక అక్రమాలు జరిగితే లేదని చెప్తారు, కానీ క్షేత్రస్థాయిలో అందుకు విరుద్ధంగా భిన్నంగా ఇప్పటికీ ఇసుక పూర్తిగా అందుబాటులో రానటువంటి పరిస్థితి గోదావరి జిల్లాల్లో కూడా ఉంది. ఎక్కడో కాదు, గోదావరి జిల్లాల్లో గోదావరి చెంతను కూడా ఇసుక పూర్తిగా అందుబాటులో రాలేదు. అలాంటి పరిస్థితి మాఫియా వ్యవహారాల్లో ఉంది. కానీ చివరికి పాలనా విషయంలో కూడా చంద్రబాబు మాటని అధికారులు ఖాతరు చేయడం లేదు, చంద్రబాబు చెప్పింది పట్టించుకోవడం లేదు. అరెస్ట్ విషయంలో మీనమేషాలు, పారిపోయే అవకాశం ఇచ్చిన పోలీస్ యంత్రాంగం ఈనాడు పత్రిక రాస్తోంది. పోలీసులు, అధికార యంత్రాంగం ఎవ్వరూ చంద్రబాబు మాట వినడం లేదు. చంద్రబాబు ప్రభుత్వంలో చంద్రబాబు చెప్పినట్టుగా జరగడం లేదు. చంద్రబాబు ప్రభుత్వం వచ్చి 7 నెలల తర్వాత కూడా ఇంకా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగానే సాగుతుంది. వైఎస్ఆర్సీపీ నేతల మాటలే చెల్లుతున్నాయి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పినట్టుగా జరుగుతోంది. ఈనాడు పత్రిక రాసింది ఈరోజు. ఏంటి దీని సంకేతం?
చంద్రబాబు అంత అసమర్థతగా ఉన్నారా పాలనా విషయంలో? విజనరీ అని, పాలనాధ్యక్షుడని చాలా చాలా పేర్లు చాలా చాలా రకాలుగా ఆయనకు మనం కిరీటాలు తగిలిచ్చున్నాం కదా. మరి అవన్నీ ఉన్నా కూడా ఆయన మాట లెక్క చేయట్లేదంటే, ఆ అధికారులు ఆయన ఏం చేయలేకపోతున్నారంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, చంద్రబాబు మాట మాత్రం చెప్పి మీకు నచ్చినట్టు చెయ్యండి అని అధికారులకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చైనా ఉండాలి, లేకుంటే పేర్ని నానితో Telugudesam పార్టీ లేదా ప్రభుత్వంలో కొందరు పెద్దలు మిలాఖత్ అయినా అయిపోయి ఉండాలి. ఈ విషయంలో పేర్ని నానిని కాపాడేందుకు పేర్ని నాని భార్య మీద, జయసుధ మీద పెట్టినటువంటి ఈ కేసులో చర్యలు ఇంతవరకు అధికారులు తీసుకోవడం లేదంటే, అధికార యంత్రాంగం అందుకు తగ్గట్టుగా రంగంలోకి దిగలేదంటే అందుకు కారణం కింద స్థాయి అధికారులు అయ్యి ఉండరు. ఎప్పుడు కూడా కింద స్థాయి అధికారులు పై స్థాయి నేతలు చెప్పిన తర్వాత అందుకు విరుద్ధంగా చేస్తే ఏం జరుగుతుందో చాలా మందిని చూసాం. హుటాహుటిన ఐపీఎస్ఎల్ని, ఐఏఎస్ఎల్ని బదిలీ చేసేసినటువంటి సందర్భాలు మనం ఈ 7 నెలల కాలంలోనే చాలా చూసాం. కాబట్టి అధికారులు చంద్రబాబు ఆదేశాలని బేఖాతరు చేస్తున్నారు, పట్టించుకోవట్లేదు, చంద్రబాబు మాట వినడం లేదు అని చెప్పి ఈనాడు రాసినప్పటికి కూడా ఇందులో పేర్ని నానితో Telugudesam పార్టీ ప్రభుత్వంలోని పెద్దలు ఎవరో ఒకరు రాజీ పడి ఉండాలి. పేర్ని నాని విషయంలో వారి కుటుంబం మీద అవకతవకలు జరిగినప్పటికి కూడా, రేషన్ బియ్యం మాయమైనప్పటికి కూడా చర్యలు తీసుకోవడం లేదంటే ఖచ్చితంగా ఇందులో ఏదో ఒక రాజీ కుదురుండాలి, లేదంటే అలాంటి వాళ్ళని వదిలేసేయన చంద్రబాబు చెప్పుండాలి. ఈ రెండిట్లో రెండు ప్రభుత్వ పెద్దల నుంచి రాకుండా కింద స్థాయి అధికారులు ఇలా చేస్తున్నారని చెప్పి ఈనాడు ఎంత గగ్గోలు పెట్టినా, ఎంత వీరంగం చేసినా అది వాస్తవానికి దగ్గరగా కనిపించడం లేదు, వాస్తవానికి దానికి పొంతన కుదరడం లేదు. వాస్తవానికి ముఖ్యమంత్రి స్వయంగా ఆదేశాలు ఇచ్చి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పిన తర్వాత ఎవరైనా ఒక జిల్లా ఎస్పీ చర్యలు తీసుకోకుండా ఉండగలరా అండి? ఓ జాయింట్ కలెక్టర్ కేసు పెట్టి కఠినమైనటువంటి చర్యలు తీసుకోకుండా ఉండగలరా? కానీ ఈనాడు ఏం వస్తుందంటే ఇదంతా అధికారులదే తప్పిదం, అధికారులు చంద్రబాబు మాట వినడం లేదు, అధికారులు చంద్రబాబు చెప్పినట్టు చేయడం లేదు అన్నట్టుగా అంతవరకే పరిమితం చేస్తుంది. కానీ వాస్తవానికి ప్రభుత్వ పెద్దలు చాలా చాలా రాజకీయం నడుపుతున్నారు. ఇప్పటికే చాలామందితో వాస్తవానికి వైఎస్సార్సీపీ హయాంలో చక్రం తిప్పినటువంటి చాలామంది నేతల్ని లొంగ తీసుకోవడానికి Telugudesam పార్టీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నారు అనేక రకాలుగా. గ్రంథి శ్రీనివాస్ 2 రోజుల క్రితం వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేశారు. అతని మీద 2 వారాల క్రితం IT దాడులు జరిగాయి. అతనితో పాటు అతని సంబంధీకులు అందరి ఇళ్ల మీద, అందరి సంస్థల మీద పెద్ద స్థాయిలో IT దాడులు జరిగాయి. IT వాళ్ళు ఏం చర్యలు తీసుకున్నారో ఇప్పటి వరకు అధికారికంగా వెల్లడించలేదు. కానీ గ్రంథి శ్రీనివాస్ మాత్రం వైఎస్ఆర్సీపీని వీడాల్సి వచ్చింది.
అలాగే అందరినీ గత ప్రభుత్వంలో ఎవరైతే చక్రం తిప్పి అనేక రకాలుగా వ్యవహారాలు సాగించారో వారందరినీ అనేక రకాలుగా బెదిరించి భయపెట్టి ఇతర కేసుల రూపంలో అనేక రూపాల్లో దారికి తెచ్చుకునే ప్రయత్నం జరుగుతోంది అన్నదానికి అద్దం పట్టేలా పేర్ని నాని ఉదంతం కనిపిస్తుంది. మరి నిజంగానే పేర్ని నానిని దారికి తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నారా, లేకుంటే ఆయన కట్టడి చేసే యత్నమా, లేదంటే ఆయన్ని బెదిరించి ఒక ఆయన్ని సైలెంట్ చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నారా, ఏం జరుగుతుందన్నది టీడీపీ లేదంటే రాష్ట్ర ప్రభుత్వ పెద్దల పరిధిలో జరుగుతున్నటువంటి వ్యవహారమే తప్ప ఈనాడు రాసినట్టుగా అదేదో కింద స్థాయిలో అధికారులు ఒక జేసీ, ఒక ఐపీఎస్ అధికారి, లేదంటే ఇంకా కింద స్థాయిలో సివిల్ సప్లైస్ అధికారులు ఎవరో చేస్తున్నారు అని చెప్పి రాసినంత సినిమా అయితే అక్కడ వాస్తవానికి నిజం కాదు.